జయ గురుదేవ దత్తమ్మ. కొంతమంది అడిగారు, అమ్మ శ్రీపాదవల్లభ చరితామృతం ఎలా చదవాలి, ఆ చరిత్రను ఎలా పారాయణం చేయాలి, ఆ పారాయణం చేసినప్పుడు మాంసం తినకూడదా అని అడిగారు. మంచి క్వశ్చన్ అడిగారమ్మా. ఇప్పుడు మనం ఒక సంకల్పం పెట్టుకొని మనం ఒక గురుదేవుల యొక్క గురు చరిత్రను చదువుతూ ఉంటే ఏమైందంట, 40 రోజులు, 15 రోజులు, వారం రోజులు మాంసం తిన్నంత మాత్రాన నష్టమేం లేదు కదా. కాబట్టి అది ఏమీ తినకుండా చక్కగా ఏముందమ్మా తినేయచ్చు కదా అన్నారమ్మా కొంతమంది అంటే ఇంకా నేనేం చేయలేను, అది మీ మనసుకు సంబంధించిన విషయం. అంటే శ్రీపాదవల్లభ చరితామృతం చాలా చాలా ఒక అక్షర సత్య గ్రంథం అమ్మ. దాన్ని మనం భక్తి శ్రద్ధలతో చేస్తే కాని పనంటూ ఏదీ లేదమ్మా. ఇప్పటిదాకా చాలా మంది చెప్పారు. పైగా శ్రీపాద శ్రీవల్లభ స్వామి దర్శన భాగ్యం అయితే మనకు తప్పకుండా ఇస్తారు, దత్త క్షేత్రాలకు వెళ్ళగలుగుతారు. కాబట్టి మీరందరూ శ్రీపాదవల్లభ చరితామృతాన్ని తప్పకుండా చదవండి. అలాగే దత్తక్షేత్రాలకు వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం అని అనుకుంటూ ఉంటారు. అసలు మనం అనుకుంటే వెళ్ళలేని తల్లి. ఆ దత్తాత్రేయుడు సాక్షాత్తు వచ్చి మనల్ని పిలిస్తే కానీ, ఆయన పిలుపు ఉంటే కానీ మనం వెళ్ళలేం నాన్న. దాంట్లోని భాగంగానే మేము సెప్టెంబర్ 5, 6, 7 పోదామని ఫిక్స్ చేసుకున్నాం. కానీ ఇది మా ఇష్టం అనుకున్నాం. కానీ స్వామి ఇష్టం ప్రకారం అక్కడ పౌర్ణమి వచ్చింది, రూములది దొరకలేదు, చాలా అల్లరిగా ఉంటుంది, అంటే అదంతా రష్గా ఉంటుంది అని చెప్పేసి మళ్ళీ మేము ప్రోగ్రాం మార్చుకున్నాం. గానగాపురంలో వచ్చి 2, 3, 4వ తారీఖు సెప్టెంబర్ ఆ రోజుల్లో ప్రోగ్రాం చేసుకున్నాం. అక్కడ 3 డేస్ చేసుకుంటున్నాం. కాబట్టి మీలో ఎవరైనా గానగాపురం మా అందరి దగ్గర ఉంటే ఒక 200 మంది, 300 మంది దాకా రావాలని అనుకుంటున్నారు అందరూ. ఎవరి ఛార్జీలు వాళ్ళు, ఎవరి రూములు వాళ్ళు. కాబట్టి భోజనాలు అవన్నీ మాత్రం మేము అక్కడ ఏర్పాటు చేస్తాం. ఒక గురుచరిత్ర ప్రవచనం ఉంటుంది, దత్తస్తవం 108 సార్లు ఉంటుంది, అత్యంత అద్భుతమైన పల్లకీ సేవ కూడా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ గానగాపురం ప్రోగ్రానికి రావాలి అనుకుంటే 9490877575కి జయ గురుదత్త అని పెడితే మీరు కూడా మా దత్తబిడ్డలు అందరితో రావచ్చు. ఎందుకంటే మా దత్తబిడ్డలు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. బెంగళూరు ఏంటి, అలాగే రాయచూరు, చెన్నై, నెల్లూరు, భీమవరం, తర్వాత విజయవాడ, గుడివాడ, బళ్ళారి, ఇలా చాలా చోట్ల నుంచి వస్తున్నారమ్మా. కాబట్టి మీరందరూ కూడా అందరితో కలుసుకొని మంచిగా మనందరం కూడా దత్తస్తవాన్ని, శ్రీపాదవల్లభ చరితామృతాన్ని, గానగాపురం నిర్గుణ పాదుకుల్ని, ఆ యొక్క సంగమంలో స్నానాలు, ఎందుకంటే ఒకరు పోవడం కాదు, సామూహికంగా అందరూ ఈ యొక్క పారాయణ చేసుకుంటే అత్యంత అద్భుతమైన గురు అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా మీకు రావాలని ఉంటే జయగురు దత్తాని వాట్సాప్లో నాకు మెసేజ్ పెడితే నా దత్తబిడ్డల గ్రూప్లో యాడ్ చేస్తాను. చక్కగా రోజు శ్రీపాద శ్రీవల్లభ చరితామృతాన్ని అత్యంత విశ్లేషణతో రోజు 3 నుంచి 4 వరకు చెప్తున్నాను. కాబట్టి మీరెవరైనా ఈ గ్రూప్లో, దత్తబిడ్డల గ్రూప్లో చేరాలనుకుంటే ఈ నెంబర్కి జై గురుదత్త అని పెట్టండి. ఎందుకంటే ఫోన్ అయితే కుదరదు, నేను యూకేలో ఉన్నాను కాబట్టి. కాబట్టి వాయిస్ కాల్లోనే చేయండి. చేస్తే ఒకవేళ అత్యవసరం అయితే, లేదంటే వాయిస్ కాల్లోనే మీరు మెసేజ్ జై గురుదత్త అని పెడితే తప్పకుండా మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేస్తాను. జై గురుదేవ దత్త బంగారులు.